First ever factory outlet Mukunda Jewelleries, KBHP, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, కార్తీక మాసంలో నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ తప్పక చేయాలి అని చెప్తూ ఉంటారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటండి?
నదీ జలాలలో ఇప్పుడు కార్తీక పురాణంలోనూ ఈ మాసానికి ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే గంగ ద్రవరూపం ధరించి జలాలలో ఉంటుంది అని. అన్ని జలాల్లోనూ గంగ ఉంటుంది ఒకటి. రెండోది, వ్యాపనశీలుడైన విష్ణువు ఈ సమయంలో నీటిని ఆవరించి ఉంటాడు. రెండు. మూడోది చెప్తారు, వేదాలని సంరక్షించినప్పుడు మత్స్యరూపం దాల్చిన విష్ణుమూర్తి ఈ సమయంలోనే కార్తీక మాసంలోనే వేదాలని ఉద్ధరించాడు. ఆ వేదాలు జలాలలో దాక్కుని ఉండటం వల్ల, వేదాలు జలాలలో దాగి ఉన్న ఆ సమయంలోనే మనం ఇప్పుడు స్నానం చేయటం వల్ల అవభృత స్నానం అంటే యజ్ఞంలో మొత్తం అంతా అయ్యాక చివరికి చేయిస్తారు కదా మంత్రపూత స్నానం, దాంతో సమానం అవుతుంది ఇప్పుడు జలాల్లో స్నానం చేస్తే అని. అందుకని ఇవి ఎలా చెప్తారు, ప్రవహించే ప్రవహణశీలంగా ఉన్న నీళ్లు వాటిలో స్నానం చేస్తే మంచిది అని. ఇది ఆరోగ్య శాస్త్రరీత్యా జయ. ఇది శరత్కాలం, వర్షాకాలం పోయి చలికాలంలోకి వచ్చాం మనం.
అవును అవును.
సీజన్ మారింది మనకి. ఆశ్వేజంలోనే శరత్కాలం వచ్చినప్పటికీ అంత జోరు చలి లేదు. ఇప్పుడు చలి మొదలవుతుంది. ఈ సమయంలో ఇట్లా భూగర్భ జలాలలో లేదా భూమి నుంచి పైనుంచి ప్రవహించే జలాల్లో, స్ప్రింగ్ వాటర్లో కానీ, వాపీకూప తటాకాదుల్లో కానీ, నదులలో కానీ, సముద్రాల్లో కానీ స్నానం చేస్తే వాట్లల్లో ఉండే కరెంట్స్ వల్ల మనకి చలి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇది ఒక కాజు. పురాణాల ప్రకారం మన ద్రవరూప గంగ ఇప్పుడు చెప్తారు కదా, తైలే లక్ష్మి జలే గంగ.
జలేల
తైలంలో లక్ష్మి ఉంటుంది కాబట్టి తిలదీపాలు వెలిగించండి, జలంలో గంగ ఉంటుంది కాబట్టి గంగలో స్నానం చేయండి.
అంతే.
ఇది లెక్క. ఈ లెక్క ప్రకారం స్నానం చేస్తూ ఉండటమే మనం. ఇది అందుకని ఏం చెప్తాం, రోజు వాపి కుపతటాకాదుల్లో స్నానం చేసే అవకాశం ఉంటే చెయ్యి, అద్భుతం. లేదు ఏదో ఒక్కసారైనా చెయ్యి, కనీసం నెలలో ఒక్కసారి సముద్ర స్నానం చేయండి. కార్తీక పౌర్ణమి విశేషం. మామూలుగా పౌర్ణముల్లో మనకి స్నానాలు చెప్పరు, పౌర్ణమిలో సముద్రం దగ్గరికి వెళ్ళొద్దంటారు, ఎందుకంటే ఆటుపోట్లు పెరిగిపోతాయి, వెళ్ళకూడదు, ఆటుపోట్లు పెరుగుతాయి.
అవును. అమావాస్య పౌర్ణములకి మనం అసలు వెళ్ళము.
కానీ ప్రత్యేకంగా ఈ కార్తీక పౌర్ణమి, మహామాఘి, మాఘ పౌర్ణమికి రెండు పౌర్ణములు విశేషంగా చెప్తారు. ఆ కరెంట్స్ మానవ శరీరాల లోపల ఉండే కరెంట్స్ సేమ్గా ఉంటాయి. ఈ మనకిప్పుడు కరెంట్స్ తగ్గిపోతాయి చలి వల్ల. ఈ కరెంట్లోకి మనం లోపలికి వెళ్ళేసరికల్లా ఇది దీన్ని ఉత్తేజితం చేస్తుంది. అది బ్యాటరీ డౌన్ అయితే మనం ప్లగ్ పెట్టమా?
అంతే కదా, వెరీ సింపుల్.
సేమ్ ప్లగ్ పెట్టడమే ఇది. అందుకు ఈ పని చేయమని చెప్తారు. ఇది లెక్క.
ఓకే. స్నానం ఆచరించేటప్పుడు, స్నానం చేసేటప్పుడు ప్రత్యేకంగా ఏమైనా నియమాలు పాటించాలా?
ఇంట్లో స్నానం చేసినా, వేడి నీళ్ళతో స్నానం చేసినా కళ్ళుతో చేసినట్టేనని చెప్తారు జయ పురాణంలో.
ఇప్పుడు మీ ఇంట్లో కాకపోతే మనకి వాపి కూపాలు తటాకాలు ఎక్కడి నుంచి వస్తాయి?
లేదు,
లేవు. మనకు ఉద్యోగం సద్యోగం బోల్డ్ ఉన్నాయి, ఇప్పుడు చేయలేకపోతాం.
అవునుగా.
అందుకని ఏం చెప్పారు, ప్రాతకాలమే చెయ్యి, గంగే యమునే చైవ గోదావరి సరస్వతి అని గంగని యమునని అలా మహానదులన్నింటినీ స్మరించుకో. వేడి నీళ్ళతో చేయకు, చల్లటి నీళ్ళతో చెయ్యి. ఇవి ఇప్పుడు ట్యాంక్ వాటర్ కాకుండా బోర్ వాటర్ దొరుకుతుందేమో ట్రై చెయ్యి. లేదు నీ దొరకలేదు, నీ జీవితానికి నిష్కృతి లేదు, ట్యాంక్ వాటరే గతి.
<laughs>
అప్పుడు ఏం చేయాలి, హరగంగే అని గంగని తలుచుకుని స్నానం చేయండి ఇది చెప్తారు.
ప్రతిరోజు తలస్నానం చేయాలి రమ్మగారు?
ఇది నియమం ప్రకారం చేయాలి. మనం నెల రోజులు నువ్వు ఆ నియమం పెట్టుకుంటే, నెల రోజులు తన నెత్తి మీద నీళ్ళు పోసుకుంటాను అని పెట్టుకుంటే చెయ్యొచ్చు. దీనికి మీ ఆరోగ్యం, మీ ఇంటి పరిస్థితులు అన్నీ సహకరించాలి. నియమం పెట్టుకుంటే చెయ్యండి. నియమం లేదు, మంచి మన పర్వదినాల్లో మాత్రం చేస్తానని పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మరి నదికి వెళ్ళామనుకో, నదిలో మునుగుతారు, మునకేగా, కాబట్టి తలస్నానం ఎలాగే అవుతుంది.
అయిపోతుంది.
ఏ చెరువుకో వెళ్తావు, స్విమ్మింగ్ పూల్ కాదు సుమి, చెరువు భూమి మీద ఆటోమేటిక్గా ఏర్పడ్డ ఉంటాయి కదా, తవ్వినవి కూడా ఊళ్ళల్లో తవ్విన చెరువులు ఉంటాయి కదా, మంచినీళ్ళ చెరువులు, బావులు, వాటిలో నీళ్ళు ఎత్తి పోసుకోవటమే, శివ శివ అంటాం, పోసుకోవటం చేయగలిగితే.
అవునవును.
మనం ఇంట్లో చేసేటప్పుడు ఈ హరగంగే అని గంగని శివుణ్ణి తలుచుకుని విష్ణువుని తలుచుకుని స్నానం చేస్తే మంచిది. అయితే మనం నదీ స్నానాలు చెరువులో ఎక్కడైనా చేసేటప్పుడు సంకల్పం చెప్పుకుని స్నానం చేస్తే, మనం రోజు చేయలేం కదా ఈ నదీ స్నానాలు అవి, నెలకులో ఒకసారి రెండుసార్లు వెళ్తాం. సంకల్పం చెప్పుకుంటే ఫలితం బాగా పూర్తిగా లభిస్తుందని చెప్తారు. అది
ఈ సంకల్పం ఎవరు చెప్పాలి రమ్మగారు? ఎవరికి చెప్పాలి? ఎట్లా? దీనికి ఏమైనా ప్రత్యేకమైన నియమాలు ఉంటాయా?
చాలామంది ఆ సంకల్ప మంత్రం చెప్పచ్చు కదా మీరు అని నిరుడు చాలామంది అడిగారు, మీరే సంకల్ప మంత్రం చెప్పచ్చని. కార్తీక పురాణంలో ఒక ప్రత్యేకమైన విషయం చెప్తారు జయ. దీని గురించి నేను విడిగా తెలుసుకున్న దానికంటే 3-4 రకాల కార్తీక పురాణాలు చదివాక 3-4 ఏళ్ళ నుంచి చదువుతుంటే నాకు స్పష్టంగా తెలిసింది. జంధ్యం ఉన్నవాళ్ళు సొంతంగా సంకల్పం చెప్పుకుని స్నానం చెయ్యొచ్చు. జంధ్యం లేని వాళ్ళు స్త్రీలు, జంధ్యం ఉన్న వాళ్ళ స్త్రీలు కూడాను, వీళ్ళకి ఇతరులు మంత్రం చెప్పాలి.
ఓహో!
స్త్రీలు ఇది చెప్పించుకోవాలి, సంకల్పం చెప్పించుకుని స్నానం చేయాలి. క్లియర్గా రాశారమ్మా అందులో. ఇప్పుడు నేను మామూలుగా రోజువారీ పూజ చేసుకుంటానా?
అయినా కూడా
పూజ చేసుకున్నప్పుడు సంకల్పం చెప్పుకుంటా. రోజువారీ పూజలో నిత్య సంకల్పం చెప్పుకునే అలవాటు ఉన్న వాళ్ళు కూడా స్నానానికి పురోహితుడితో సంకల్పం చెప్పుకుని ఆయనకి దక్షిణ ఇచ్చి స్నానం చేయాలట,
అది కూడా బ్రాహ్మణుడితోనే చెప్పించుకో. అంతే, జంధ్యం అంటే ఇంక అంతే కదా.
చెప్పించుకోవాలి. జంధ్యం అంటే అంతే కదా. ఇప్పుడు ఇది లెక్కగా ఉంది, ఒట్టిగా కూడా పోనీ అది కాదు, మనకి సంకల్పం వద్దు. ఒట్టిగా మీరు నదీ స్నానం చేసినా దగ్గరగా ఫలితం లభిస్తుంది మనకి. నదీ స్నాన ఫలితం లభిస్తుందా? ఆ కరెన్సీకి మనం గోత్రూ అవుతామా? కార్తీకంలో చెప్పబడిన స్నాన విధి పనికొస్తుంది. మీరు ఒకసారి ఇలాంటి అవకాశం తీసుకోండి తప్ప ఇప్పుడు సంకల్పం చెప్పకపోతే ఇప్పుడు స్నానం వృధా పోతుందన్న మాట చెప్పలేదమ్మా పురాణంలో.
ఓహో!
అవకాశం ఉన్నవాళ్ళు ఈ పని చెయ్యండి.
మనం గోదావరి, కృష్ణ ఇట్లాగా మంచి తీరాల దగ్గర బ్రాహ్మలు తిరిగే చోట మనం ఎక్కడైనా చేసామనుకో, అయ్యా ఒక సంకల్పం చెప్పండి, స్త్రీలు కూడా ఖచ్చితంగా సంకల్పం చెప్పించుకోవాలి.
సంకల్పం చెప్పించుకొని.
నేను శ్రీపాద సుబ్రహ్మణ్యం గారి పుస్తకాలలో క్లియర్గా కనపడుతుంది ఇది, సంకల్పం చెప్పించుకుని స్నానం చేయటం అని. బ్రాహ్మణ వాళ్ళు, బ్రాహ్మణ స్త్రీలే వెళ్ళి నది దగ్గరకు వెళ్ళి ఎవరో కనపడితే అయ్యా సంకల్పం చెప్తారంటే సంకల్పం చెప్పించుకుని ఓ రూపాయో అర్ధో పావలవో బేడో దక్షిణ పట్టడం, ఈ నియమం ఉంది. నియమం ప్రకారం అలా చేయగలిగితే చేయండి. ఇప్పుడు ఒక్కసారి కార్తీక స్నానానికి వెళ్తాం, ఒక్కసారి నదీ స్నానానికి వెళ్తాం, ఎవరైనా దొరికితే మీరు సంకల్పం చెప్పండి అని చెప్పించుకోవచ్చుగా.
ఓకే.
వెళ్ళినప్పుడు తర్పణం విడవటము, ఆడవాళ్ళు వాళ్ళు చేయం కదా, మగవాళ్ళు మీరు పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారు, తాత తండ్రో మరణించిన వాళ్ళు, నాన్న, ఇప్పుడు నాన్న ఉన్నారు, తాతగారు లేరనుకో, తాతకి మీరు తర్పణం విడుస్తానని అనకూడదు, దండం పెట్టి స్నానం చేసి వచ్చేయటమే. నాన్నగారు లేకపోతే, నాన్నే లేకపోతే అప్పుడు నాన్నకి తాతకి ముత్తాతకి వాళ్ళ పేర్లు చెప్పి మీ గోత్రనామాలతో సంకల్పం చెప్పి తర్పణాలు కూడా విడిపిస్తారు వాళ్ళే.
అప్పుడు
ఆ తర్పణ విధి కూడా మీరు చేసుకోగలుగుతారు. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, నీళ్ళు తీసి చూపించుకుని దండం పెట్టుకోవటమే. ఈ తర్పణ విధి వద్దు, ఒట్టిగా స్నానం చేస్తా, స్నానం చేసే ప్రాతకాలంలో ఓ దోశలు నీళ్ళు దోసి సూర్యుడికి చూసుకుని దండం పెట్టుకుని, ఆయన ప్రత్యక్ష నారాయణమూర్తి, ప్రత్యక్ష భగవానుడి, నన్ను రక్షించు, కాపాడి, భూమిని రక్షించు అని మంచిగా చక్కటి మంచి మాటలతో చెప్పుకొని ఆ నీళ్ళు ఆయనకు వదిలిపెడితే సరిపోతుంది.
సరిపోతుంది,
మన సంకల్పం చేసుకోండి, పనికొస్తుందమ్మా, అంత తప్పేం లేదు.
అంతే.
కానీ పురాణంలో మాత్రం ఇట్లా క్లియర్గా చెప్పబడింది. మనం ఇంట్లో సంకల్పం చెప్పుకోలేము. మనం ఇళ్లల్లో నూతుల్లో స్నానం చేసే మగవాళ్ళు వాళ్ళు సంకల్పం సొంతంగా దంధ్యం ఉన్నవారైతే చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు.
దీంట్లో ఏంటంటే మనం ఇవి మామూలుగా ఇదివరకటి కాలంలో ఇంత వ్యవహారం లేదు జయ, ఎవరు సంకల్పం చెప్పుకునే ప్రశ్నలు లేవు అప్పుడు, ఎవరిది వాళ్ళు చెప్పుకునే వాళ్ళు.
ఇన్ని ప్రశ్నలు కూడా ఎక్కడున్నాయి రమ్మగారు?
ఇప్పుడు మనకి ప్రవచనాలు ఎక్కువైనాయి, విషయం ఎక్కువ తెలుసుకుంటున్నాము. ఇంత కార్తీక దీపాలు, ఇంత గందరగోళాలు ఏవి, ఎవరో చేసుకునే వాళ్ళు చేసుకునే వాళ్ళు, మిగిలిన వాళ్ళు వాళ్ళ దారిని వాళ్ళు ఉండేవాళ్ళు.
ఎక్కడున్నాయి? అవునవును.
ఇప్పుడు మనం అన్నీ వినేసి అదంతా చేసేదో అద్భుతమైన ఫలితం లభిస్తుంది కాబట్టి అది మనం ఎందుకు చేయకూడదు, వాళ్ళకే ఎందుకు లభించాలి, మనకెందుకు లభించకూడదు, ఇలాంటివేవో ప్రశ్నలు వచ్చి దాని మీద తర్కము కుతర్కము వితర్కము కూడా వచ్చి ప్రశ్నించి చివరికి విధి మాట్లాడుకుని విధి మానేసి ప్రశ్నలు పెంచుకుంటున్నాం.
ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుకొని స్ప్రెడ్ చేసి. కరెక్ట్ రమ్మగారు.
విధి మానకూడదు కదా, కార్తీకంలో పోట్లాడకూడదని ఉంటుంది పురాణంలో.
మనం ఆగుతున్నామా?
మీరు ఆపుతున్నామా? ముందు ప్రశ్నలకే పోట్లాడుతున్నాంగా మనం.
<laughs> అంతే.
ప్రశ్నే పోట్లాట మనకి. ఏంటి మేము ఎందుకు చేయకూడదు, కావాలంటే చేసుకో, దాంట్లో చెప్పింది అయితే అది అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే.